హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులు టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే శుభార్త మరొకటి రావడం జరిగిందనమాట అక్కడ జీతాలపైన ఆ శుభార్త ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సపోర్ట్ చేయండి తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి వివరాలు వెళ్ళినట్లయితే కర్ణాటకలో ఉద్యోగులకు జీతం పెంపు కర్ణాటక ప్రభుత్వం ఉద్యోగులకు శుభార్త చెప్పింది ఇక ఏడవ పే కమిషన్ చెప్పినట్లు ఉద్యోగుల జీతాలను పెంచుతున్నట్లు సీఎం సిద్ధరామయ్య తెలిపారు ఆగస్ట్ ఒకటి నుంచి ఉద్యోగులకు జీతాలు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం పెరగనున్నాయన్నమాట దీంతో ప్రభుత్వం పైన ప్రతి ఏటా ఇక చూసుకున్నట్లయితే పదిహేడు వేల నాలుగు వందల నలభై పాయింట్ పదిహేను కోట్లు భారం పడనుంది కాగా రెండు వేల ఇరవై మూడులో కూడా బీజేపీ ప్రభుత్వం పదిహేడు శాతం ఇక జీతాలను పెంచింది అనమాట అయితే ఉద్యోగులందరికీ కూడా జీతాలు అయితే పెంచడం జరిగిందనమాట ఇది ఇక మంచి శుభవార్త అండి ఎందుకంటే ఇక మనకు రావాల్సిన జీతంలో పదిహేడు శాతం అంటే దాదాపు పదిహేడు వేల రూపాయలు పెంచినట్టు మనకైతే తెలుస్తుంది అనమాట ఇది ఉద్యోగులకు అందరికీ కూడా శుభవార్త అండి